Hello all, ఈరోజు వీడియోలో రుచికరమైనది మాత్రమే కాకుండా పోషకాలతో నిండిన సాంప్రదాయ దక్షిణ భారత అల్పాహార వంటకమైన జొన్న ఉప్మా తయారీ విధానాన్ని మరియు ఆరోగ్య ప్రయోజనాలను తెలుసుకుందాం. జోవార్ ఉప్మా అనేది స్థిరమైన గ్లూటెన్ ఫ్రీ అండ్ ఫైబర్ అధికంగా ఉండే అల్పాహారం. ఇది బిజీగా ఉండే ఉదయాలకు సరైనది. First of all, welcome to my channel Priya's arts and vlogs. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయటం మర్చిపోకండి. దీనికోసం మనం ముందుగా జొన్నలను నీళ్ళల్లో నానబెట్టుకొని బాగా వాష్ చేసుకొని నానబెట్టుకుంటే సరిపోతుంది. మట్టి మట్టిగడ్డలు ఏవైనా ఉంటే పోతాయి. ఇలా నాలుగైదు గంటలు నానబెట్టుకున్న తర్వాత వాటిని తీసి నీళ్ళు అనేది వంపేసుకొని జొన్నల్ని ఒక కాటన్ క్లాత్ పైన మనము పోసుకొని ఆరబెట్టుకోవాలి. తడి అనేది లేకుండా పొడి పొడిగా అయ్యేంత వరకు ఈ జొన్నల్ని మనము క్లాత్ పైన ఆరబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా కంప్లీట్గా ఆరిపోయిన జొన్నల్ని మనము మిక్సర్ జార్లోకి తీసుకొని కోర్స్గా రవ్వలాగా బ్లెండ్ చేసుకుంటే మన ఉప్మాకి కావలసిన జొన్న రవ్వ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ జొన్న రవ్వని మనము పక్కన పెట్టేసుకొని ఉప్మాకి రెడీ చేసుకోవచ్చు. ఉప్మా కోసం మనం ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసుకొని ఇలా బాగా కరిగించుకున్న తర్వాత దీంట్లోకి జీడిపప్పులు కూడా వేసి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో పచ్చిపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు కూడా వేసి పోపు రెడీ చేసుకొని దీంట్లోనే మీకు కావాల్సినన్ని వేరుశెనగ గుళ్ళు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అనేవి క్రంచీగా అయిపోయిన తర్వాత దీంట్లో సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకుంటే ఉప్మాలో మంచి టేస్ట్ వస్తుంది. కారానికి సరిపడా పచ్చిమిర్చి చీలికలు కూడా వేసి దీంట్లోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ త్వరగా మెత్తబడటం కోసం మీరు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయ కూడా కంప్లీట్గా వేగిన తర్వాత దీంట్లోనే మీకు కావాల్సిన కూరగాయ ముక్కల్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ ముక్కలు, బీ బఠానీలు యాడ్ చేసుకున్నాను. క్యారెట్ కూడా మగ్గిన తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న టొమాటోని కూడా యాడ్ చేస్తున్నాను. టొమాటోని యాడ్ చేయడం వల్ల ఉప్మా కన్సిస్టెన్సీ అనేది కొంచెం జారుగా వస్తుంది. మీకు కావాలనుకుంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. ఈ టొమాటో కూడా కంప్లీట్గా మగ్గిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జొన్న రవ్వని కూడా వేసి ఈ వెజిటేబుల్స్ మిశ్రమంలో బాగా కలిసేటట్లుగా కలుపుకొని ఈ జొన్న రవ్వ అంతా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకోవడం వలన జొన్న రవ్వలోని పచ్చిదనం పోయి రవ్వ అనేది త్వరగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఈ జొన్న రవ్వకి తగినన్ని వాటర్ని మనం పోసుకొని ఈ ఉప్మాని బాగా ఉడికించుకోవాలి. జొన్న రవ్వకి కొంచెం వాటర్ ఎక్కువగానే పడతాయి. నేనైతే వన్ కప్ రవ్వకి ఫోర్ కప్స్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ని వేసి ఈ మిశ్రమం అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. జొన్న రవ్వకి లమ్స్ ఫామ్ అయ్యే నేచర్ ఉంటుంది కాబట్టి లమ్స్ లేకుండా బాగా కలుపుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేసుకొని కుక్ చేసుకోవడం వలన జొన్న రవ్వ అనేది బాగా మగ్గుతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయేంత వరకు మనము ఈ జొన్న ఉప్మాని ఉడికించుకోవాల్సి ఉంటుంది. లేదంటే జొన్న రవ్వ పచ్చిగా ఉండిపోయి టేస్ట్ అనేది అంతగా బాగోదు. ఇలా కంప్లీట్గా కుక్ అయిన తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని వేడివేడిగా ఉన్నప్పుడే నిమ్మరసం పిండుకొని తినేస్తే ఎంతో టేస్టీ అయిన జొన్న ఉప్మా రెడీ. ఇది జీర్ణ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం నుండి రక్తంలో చక్కెర స్థాయిలను నిర్వహించడం వరకు ఆరోగ్యకరమైన జీవనశైలికి ఈ జోవార్ ఉప్మా ఒక మంచి ఎంపిక. ఈ వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా చాలా చక్కగా సహాయపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.